నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, Delhi High Court నిన్న ఒక కీలకమైన తీర్పు ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్లో సాక్షి దినపత్రికని ప్రభుత్వం తరపు నుంచి వాలంటీర్లకు కొంత డబ్బులిచ్చి ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెట్టి మరి వాళ్ళ చేత కొనిపించి సర్క్యులేషన్ పెంచుకునేటటువంటి ప్రయత్నం జరుగుతోంది. ఇది సమంజసం కాదు, ఇది కూడా ఒక రకమైనటువంటి అవినీతి లాంటి అంశమే అని చెప్పేసి కూడా హింట్ ఇచ్చేలాగా వాళ్ళ తీర్పు సారాంశం అయితే ఉంది. సో ఇది గట్టి దెబ్బ సాక్షికి, సాక్షి యాజమాన్యానికి అని చెప్పేసి ఒక పక్క, 5 ఏళ్ల పరిపాలనా కాలం పూర్తి స్థాయిలో పూర్తయిపోయి ఇక చివరి దశలో ఉండంగా ఈ తీర్పు రావటం అనేది పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఎలాగో రేపు ప్రభుత్వం మారితే వాలంటీర్ వ్యవస్థ ఉంటుందో లేదో తెలియదు, ఈ సాక్షి పత్రిక కొనేవాళ్ళు ఎలాగో తగ్గిపోతారు కాబట్టి 5 ఏళ్ళు బాగా గట్టిగా పిండుకున్నారు, వాళ్ళకి నష్టం ఏంటి అనేది ఇంకో పక్క. సో ఈ రెండు వెర్షన్స్ని ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు రసం మామిడికాయలు ఉంటాయి కదా, ఆ రసం మామిడికాయ టెంకకి పీచు ఉంటుంది. బాగా తీయటి రసం కనుకుంటే ఎంతసేపటికి ఆ టెంకని పారేయబుద్ధి కాదు, చీకుతానే ఉంటాం మనం. అంటే అందులోంచి రసం రాకపోయినా ఆ తీపి ఫీలింగ్ తోటి దాంట్లోంచి ఆ ఎల్లో పల్పు మొత్తం మనం జుర్రేసినా కూడా ఇంకా ఇంకా ఏదో ఉందని చెప్పని దాంట్లో ఆ చీకుతానే ఉంటాం. అట్లాగే వైసీపీ పార్టీ కూడా ప్రజలిచ్చిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని వీలైనంత వరకు ప్రజలు కట్టిన పన్నుల నుంచి, ఆ వనరుల నుంచి తమకి ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు జుర్రేశారు. ఇవాళ సాక్షి పత్రిక, Sakshi channel, Jagathi publications, Indira television, Jaganmohan Reddy గారి కుటుంబ యాజమాన్యంలో ఉన్న మీడియా సంస్థలు. జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి గారే ఆ సంస్థలకు చైర్మన్. పైగా ఈ సంస్థలు అవినీతి పెట్టుబడులతో పెట్టబడినాయి అని చెప్పని ఈడీ జప్తులో ఉన్న సంస్థలు ఇవి. ఆ ఆస్తులు ఈడీ అటాచ్ చేసి ఉంది. అంటే ఆ సంస్థల పుట్టుకే అవినీతి పెట్టుబడులతో జరిగింది అని చెప్పని గంభీరమైన ఆరోపణలతోటి ఛార్జ్ షీట్లు ఫైల్ అయి ఉన్నాయి. అటువంటి సంస్థలకి ప్రజలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం కట్టబెట్టారు కాబట్టి అధికారం నా చేతిలో ఉంది, వ్యవస్థలు నా చేతిలో ఉన్నాయి, రిసోర్సెస్ నా చేతిలో ఉన్నాయి, నేను నిర్ణయం తీసుకుంటే చాలు. ఆ నిర్ణయ పర్యవసానం రాష్ట్రంలో ఎవరికో ప్రజలకు మేలు కలగటం ఏంటి, ముందు నా కుటుంబానికి, అంటే నా బొజ్జ శ్రీరామ రక్ష, ముందు నా కుటుంబానికి కడుపు నిండాలి. ఆ కడుపు చాలా పెద్దది.
ఎన్ని తిన్నా ఆ కడుపు ఇంకా నిండదు. మనకి రామాయణంలో పుష్పక విమానం గురించి ప్రస్తావించుకుంటారు, ఎంతమంది ఎక్కినా ఇంకొకటి ఖాళీ ఉండదని చెప్పని.
అవును, ఖాళీ ఉంటుంది.
అట్లాగే ఆ బొజ్జ కూడా చాలా పెద్దదనమాట, ఎంత తిన్నా ఇంకా ఖాళీ ఉంటుంది.
ఎంత తిన్నా <laughs>
ఆ తినే ప్రాసెస్లో ఇప్పుడు ఒక 2,60,000 మందిని వాలంటీర్స్ని అపాయింట్ చేశారు. ఆ వాలంటీర్లకి సాక్షి పత్రిక కొనుగోలు కోసం, అంటే సాక్షి పత్రిక అయితే జీవోలో మెన్షన్ చేయలే, పత్రిక కొనుగోలు కోసం 200 రూపాయలు గ్రాంట్ ఇస్తారంట.
అవును అవును.
ఊర్లో 10 మంది వాలంటీర్లు ఉంటారు. ఒక మైనర్ పంచాయతీ అయితే ఓ 2000 జనాభా ఉన్న ఊర్లో 10 మందికి పేపర్లు ఎందుకు, 10 పేపర్లు ఎందుకు? వెనకటి రోజుల్లో లైబ్రరీలో ఒక పేపరు, పంచాయతీ ఆఫీస్ దగ్గర ఒక పేపరు, ఇట్లా ఊరికి ఒక 3-4 పేపర్లు వస్తే ఆ గ్రామస్తులందరూ చదువుకునేవాళ్ళు.
అవును.
మేము చిన్నప్పుడు కూడా ఒకళ్ళు మెయిన్ పేపర్ చదువుతుంటే వెనకేపు నుంచి మేము స్పోర్ట్స్ వార్తలు చదివేవాళ్ళం, ఇంకొకళ్ళు సినిమా పేజీ తీసుకొని చదువుతుండేవాళ్ళు.
<laughs> అవును.
మొత్తానికి వంతుల వారీగా పేపర్ చదివేసేవాళ్ళు అందరూ. కానీ వాలంటీర్లకు మాత్రం 10 మంది వాలంటీర్లు ఉంటే 10 పేపర్లు, ఎందుకంటే సాక్షి పేపర్ కదా, 10 మంది సర్క్యులేషన్ పెరగాలి ఆ ఊళ్ళో.
సొంత పేపర్. అవును.
ఇవి కాకుండా గ్రామ సచివాలయాలకి
అంటే నామకే వాస్తేగా అయినా సరే, ఆరోపణలు వస్తాయైనా సరే, ఆ 10 మందిలో కనీసం ఒకళ్ళో ఇద్దరు వేరే పేపర్ కొనుక్కునే ప్రయత్నం కూడా చేయరంటారా?
సమస్య లేదు. ఎందుకంటే వైసీపీ పార్టీ అధికారికంగా ప్రకటించింది కదా, ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి, పార్లమెంటరీ పార్టీ నాయకుడు విజయసాయిరెడ్డి గారి దగ్గర నుంచి, మంత్రిగా ఉన్న దాడిశెట్టి రాజా గారి దగ్గర నుంచి, అంబటి రాంబాబు గారి దగ్గర నుంచి వైసీపీ శ్రేణులు మొత్తం ఏం చెప్తున్నారు? మా కార్యకర్తలే వాలంటీర్లు, మన పార్టీ అభిమానులే, మన పార్టీ కోసమే పనిచేస్తారు, అవసరమైతే ఎన్నికలకు కూడా ఆటంకంగా ఉంటుంది అనుకుంటే రాజీనామా చేసి పనిచేస్తారు, మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వాళ్ళని తీసుకుంటాం, అంతా వీళ్ళ ఇష్టమే. నిన్నటిదాకా వేల కోట్ల రూపాయల ప్రజలు కట్టిన పన్ను నుంచి డబ్బుని వాళ్ళకి జీతాలుగా ఇవ్వాలి, వాళ్ళు కొనుక్కునే పేపర్లకి ప్రజలు డబ్బు పే చేయాలి, వాళ్ళు వీళ్ళ సేవ చేయాలి. అంటే మనకి ఊళ్ళలో సామెత చెప్తారు, ఏ దొడ్లో మేసొస్తే ఏం పోయింది, మన ఘాట్లోకి వచ్చి పాలిస్తే సరిపోయింది కదా అని చెప్పని.
హ్మ్.
గేదెలు ఎవరి దొడ్లో ఎవరి చేలలోన్నా మేసిరాని, ఆ పాలిచ్చే టైంకి మాత్రం మన ఘాట్లోకి వచ్చి మనకు పాలిస్తే చాలు. అట్లాగే ప్రజలు కట్టిన పన్నులు తిన్ని మన పార్టీకి ఉపయోగపడితే చాలు. ఈ భావన 5 సంవత్సరాల అధికారంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇదే భావంతో పనిచేశారు. ఇదే భావంతో వాళ్ళ బొజ్జ నింపుకుంటా వచ్చారు, వాళ్ళ పార్టీ శ్రేయస్ కోసం ప్రభుత్వ వనరులను వాడుకుంటా వచ్చారు. ఎంత అధికార దుర్వినియోగం అని అంటే, ప్రభుత్వ అవసరాల రీత్యా కొనుగోలు చేసే సిమెంటు భారతీయ సిమెంటే కొనాలి, అధికారికంగా జీవోలు ఇరు.
హ్మ్.
అదే సందర్భంలో ప్రభుత్వ కార్యాలయాల్లో వాలంటీర్లు సాక్షి పేపరే కొనాలి. ఇంకొంచెం ఒక అడుగు ముందుకేసి వాళ్ళ యాజమాన్యంలో నెలకొల్పాలి అని చెప్పని నిర్ణయించుకున్న సరస్వతి సిమెంట్స్, సరస్వతి పవర్స్, దానికి ఈయనే క్యాబినెట్లో కూర్చొని కావాల్సిన వెసులుబాట్లు ఇచ్చుకుంటారు. అంటే సహజంగా వెనకటి రోజుల్లో వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కూడా ఒక సాంప్రదాయం ఉండేది. వాళ్ళకి వ్యక్తిగతంగా లబ్ధి చేకూర్చే నిర్ణయం క్యాబినెట్లో తీసుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళు క్యాబినెట్లో నుంచి పక్కకు జరుగుతారు, మిగిలిన సభ్యులు చర్చించి నిర్ణయం చేస్తారు. రాజశేఖర రెడ్డి గారికి బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 2లో ఉన్న ఇల్లు రెగ్యులరైజేషన్ చేసే తీర్మానం క్యాబినెట్లోకి వచ్చిన రోజున ఆయన క్యాబినెట్లో నుంచి పక్కకు జరిగితే మిగిలిన సభ్యులు చర్చించి నిర్ణయం తీసుకున్నారు. అంటే కొద్దిపాటి అంతిమంగా నిర్ణయం వాళ్ళకు అనుకూలంగా తీసుకున్న
కాస్త విచక్షణ.
కొంత పారదర్శకత మెయింటైన్ చేసే ప్రయత్నం చేసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం నిస్సిగ్గుగా, నిర్లజ్జగా, నేను ముఖ్యమంత్రిగా ఉన్నా, నేను తినకపోతే ఇంకెవరు తింటారు? వేరే వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాకు పెడతారా? నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నాకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకోవాలి, వీలైనంత మ్యాక్సిమం లబ్ధి నేను పొందాలి. అధికార దుర్వినియోగం, అవినీతి కార్యక్రమం, అదే అంశాన్ని నిన్న ఉషోదయ పబ్లికేషన్స్ వాళ్ళు ఈ విధమైన చర్యల మూలన ఇక్కడ ఏం జరుగుతుంది, దీని వెనక ఇంకా కుట్రకోణం ఉంది.
సో సో అవును
అంటే లార్జెస్ట్ సర్క్యులేటెడ్ పేపర్గా పేరు తెచ్చుకుంటే దాని ప్రాతిపదికగా యాడ్ రెవెన్యూ పెంచుకోవచ్చు, ప్రభుత్వం
అవును, కృత్రిమంగా సర్క్యులేషన్ సృష్టించుకుంటే అధికారికంగా ఇంకే తెచ్చుకోవచ్చు.
సృష్టించుకొని దాని ద్వారా యాడ్ రెవెన్యూ పెంచుకోవచ్చు. అంటే ఇక్కడ ప్రజలకు మాత్రం గోడ దెబ్బ చెంపదెబ్బ. ఇటు పేపర్ కొనుగోలుకి డబ్బులు వేయాలి, రేపు యాడ్ రెవెన్యూ కూడా ప్రజలు డబ్బులు ఇవ్వాలి.
యాడ్లీ. అవును
లబ్ధి మాత్రం ఈ చేత్తో జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి, ఆ చేత్తో జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి,
<laughs> అవును
వాళ్ళ సతీమణి చైర్మన్గా ఉన్న సంస్థలకే లబ్ధి, నష్టం మాత్రం ప్రజలకి.
అవును.
ఇదే అంశాన్ని
సో ఇప్పుడు Delhi High court తీర్పు అనేది అదే ఆ సారాంశం అనేది మనం చూస్తే ఇది ఖచ్చితంగా ప్రభుత్వానికి చెంపపెట్టలాంటిదే అనుకోవచ్చా?
ఇప్పుడు నేను ఇందాక చెప్పింది అదే, ఆ టెంకలో జ్యూస్ మొత్తం చపరిచి లాగేశారు, ఉత్త పీచే మిగిలింది.
<laughs> అవును.
ఎందుకంటే ఇంకా 2 నెలల్లోకి ఎలక్షన్స్ వచ్చేసినాయి. మహా అయితే ఈ 2 నెలలు మానుకుంటే మానుకోమనండి, మేము తినే వరకు తినేసాం, ఇంకా భుక్తాయాసంతో తేపులు వస్తూ ఉన్నాయి ఇప్పటిక. ఇక ఈ 2 నెలలు మానుకున్నా అభ్యంతరం లేదు. ఓ సంవత్సరం క్రితం, 2 ఏళ్ల క్రితం అయితే ఈ తీర్పు వచ్చున్నట్టయితే వాళ్ళకు కొంత కట్టడి అవటానికి ఆస్కారం ఉండేది. ఇప్పుడు అటువంటి ఆస్కారం ఏమి లేదు. మహా అయితే 2 నెలలే కదా, తర్వాత ఎటు మీరు అన్నట్టు ప్రభుత్వం మారుద్ది. ఈ వాలంటీర్ వ్యవస్థ సంగతి తర్వాత ఈ పేపర్ సర్క్యులేషన్ అయితే ఖచ్చితంగా ప్రభుత్వ వనరులతోటి ఈ కొనుగోలు ముచ్చటైతే మాన్పించేసేవాళ్ళు.
ఖచ్చితంగా.
ఇంకొక 2 ఏళ్ల ముందు గౌరవ high court ఆదేశాలతోటి ప్రస్తుతానికి తాత్కాలికంగా ఫుల్ స్టాప్ పడింది.
దీని మీద ప్రోబ్ జరగాలి. ఇటువంటి అసంబద్ధ నిర్ణయాలతోటి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి వాళ్ళ వ్యక్తిగత స్వార్థానికి వాడుకున్న పర్యవసానం, అయిన దానికి కాని దానికి యాడ్ రెవెన్యూ కట్టబెట్టుకున్న పర్యవసానం. ఎందుకంటే వందల కోట్ల రూపాయల యాడ్స్ ఇచ్చుకున్నారు వాళ్ళ సొంత మీడియా సంస్థలకి, మిగిలిన మీడియా సంస్థలకి ఇవ్వకుండా వివక్ష ప్రదర్శించి సర్క్యులేషన్ ప్రాతిపదికగా ఇవ్వాల్సిన మీడియా సంస్థలకు కూడా ఇవ్వకుండా ఎగ్గొట్టి ఒక రకంగా వివక్ష ప్రదర్శించి వాళ్ళ సొంత మీడియా సంస్థల పట్ల పక్షపాత ధోరణి ప్రదర్శించినందుకు అది అధికార దుర్వినియోగం, అవినీతి చర్య. ఖచ్చితంగా రేపటి రోజున దీని మీద రాబోయే ప్రభుత్వాలు జరిపే విచారణను ఎదుర్కొని తీరాలి. ఈరోజు మింగిన ప్రతి పైసాని రేపటి రోజున రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద కక్కించి తీరాల్సిన అవసరం ఉంటుంది. ప్రజాధనాన్ని తిరిగి రాబట్టాల్సిన అవసరం ఉంటుంది.